Q9 న్యూస్కు స్వాగతం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను ఎడ్ల పొలాల అమావాస్య అంటారు. హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఎడ్ల పొలాల అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. పెళ్ళైన మహిళలు సంతానం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ముఖ్యంగా ఆడపిల్లల సంతానం కావాలనుకునేవారు పొలాల అమావాస్య పూజలు తప్పకుండా చేయాలని పెద్దలు అంటారు. గతంలో ఎడ్లను శుభ్రంగా కడిగి కొమ్ములకు రంగులు వేసి ఊరేగించేవారు. రాను రాను యంత్రాల పరికరాలు ఉపయోగంలోకి రావడంతో ఎడ్లు లేకుండా రైతులు యంత్రాలతోనే దున్నుతున్నారు. కానీ Sirikonda లో ఒక కుటుంబం కామాని భోజన్న, కామాని నారాయణ అన్నదమ్ములిద్దరూ ఎడ్ల పొలాల అమావాస్యను మట్టితో ఎడ్లను చేసి పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తామని భోజన్న Q9 న్యూస్తో తెలిపారు.
మేము ఎడ్ల పొలాల అమాస సంవత్సరం సంవత్సరంకు మేము ఇట్లా చేసుకుంటాం. మంటి ఎడ్లతోటి పెద్ద ఎడ్లు ఉన్నప్పుడు కూడా అట్లనే చేసినాము. ఇప్పుడు కూడా అది నియమం మేము బోనిచ్చుకుని లేము. మేము అక్కడి నుంచి వచ్చినాం కదా, ఆదిలాబాద్ నుంచి. ఇక్కడ కూడా మేము అదే పోలిక చేసుకుంటున్నాం.
పెద్దవాళ్ళ నుంచి
మేము పెద్దల నుంచే మేము ఇది చేసుకుంటున్నాం ఎడ్ల పొలాల అమాస. పూర్వం నుంచి, నాడు తాత తరాల నుంచి ఉన్నది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతే చేసుకుంటున్నాం మేము.
పూర్వం నుంచే ఉంటుంది. అటు ఎడ్లు తిరుగుతుండే.
అటైతే ఎడ్ల పొలాల అమాస అంటే హనుమాన్ల కాడ తింపుకొస్తాం, దప్పులతోటి ఎదుర్కొంటాము. ఆడోళ్ళు ముంగట మంగళారతులు పట్టుకొని ఇట్లా నడుస్తారు, దప్పులతో ఊరంతా తిరుగుతుంటిమి.
శంకరుడు పార్వతులు వీళ్ళంతా చూస్తారని.
కానీ ఇక్కడ లేదు మా దగ్గర. సరే, ఇది లాస్ట్ రోజు కదా, శ్రావణ మాసం కదా ఇది. అందువల్లనే మేము ఇట్లా చేసుకుంటాం. గోదా గొడ్డు పాడి పంట అన్నీ మంచిగా ఉండాల, పిల్ల జల్లలు అందరూ. ఏడాదికి ఒకసారి మేము చేసుకుంటాం ఇట్లా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.